పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఎందుకు చెల్లి ఇలా ఏడుస్తుంది? చెల్లి, ఏమైందమ్మా?
ఏం లేదన్నయ్య, ఇనుప రేకులు సీరియల్ వస్తుంటే ఆ లంజ కొడుకు కరెంట్ తీసేసినాడు మంచి సీన్లా.
సీరియల్ కోసం ఏడుస్తున్నావా? సర్లే, అమ్మ నాయన యాడికి పోయినారు?
చేను పోయినారు అన్నయ్య.
సర్లే, నాకు కాస్త తలనొప్పి ఉంది, వెళ్ళి కాఫీ పెట్టుకురా పోమ్మా.
ఏంటి కాఫీ పెట్టరావాలా? గుద్దితే గుట్టవే కొడతా చూడే.
ఏం బాబా, అమ్మని మర్యాద లేదా? కొడితే కొట్టవే కొడతావు చూడు.
కొట్టు, కొట్టు, చూస్తా.
ఏం బాబా, నీ దగ్గర ఏ పోవే పో. నువ్వు నీ ఎలా యాక్టింగ్ చూసినా గానీ. ఇదేంటి కామెడీ కొడితే ఉలుకు పలుకు లేకుండా పడిపోయిందేంటి? ఒసే చెల్లి, లేవవే, లేవు. లేవవే, లేవు. ఒసే చెల్లి, అబ్బో, నిజంగానే నా చెల్లి చనిపోయింది.
Why are you crying?
ఎక్కడ, ఎక్కడ, ఎక్కడ? హంతకుడు ఎక్కడ? కనపడతలేదే. ఇక్కడ ఉన్నారా గంగా? ఆ గంగా వినపడుతుందా? ఆ గంగా వినపడుతుందా? ఆ గంగా వినపడుతుందా? సరే, సరే. ఇక్కడ స్పాట్ లో చూసుకున్నట్టయితే మనకు కెమెరామ్యాన్ పరిషతో తిమ్ము. ఇక్కడ మనం చూసినట్టయితే హంతకుడు చాలా దుఃఖంలో ఉన్నట్టున్నాడు. ఆ పరిష, మీరు రెండు ప్రశ్నలు సమాధానం చెప్పండి.
ఆ?
ఆ అంటున్నాడు కాబట్టి 6 ఏళ్ల నుంచి కక్ష ఉన్నట్టున్నాడు గంగా. ఇక్కడ ఈ మళ్ళా తల్లిదండ్రులు లేని టైం చూసి మళ్ళా ఈ రంగా చంపినట్టు పరిష. మరో ప్రశ్న అడిగేద్దాం. చెప్పండి సార్, మళ్ళా ఎందుకు ఇలా జరిగింది?
మరీ ఏందయ్యా మీది బాధ?
మర్రి అని చించుకుంటున్నాడు కాబట్టి ఇది ఈ పద్ధతి ప్రకారం అయితే కట్నం ఇలాగా చెల్లెని చంపేసినాడు, పెళ్లిడికి వచ్చిందని దీన్ని బట్టి మనం చాలా సీరియస్ గా తీసుకోవాల్సి ఉంటుంది. గంగా, ఓకేనా గంగా? ఆ స్పాట్ లో ఉన్నాడు ఇక్కడ తీరు. ఆ గంగా, శవాన్ని ప్రశ్నలు అడగమంటారా? ఓకే గంగా, శవంని ఎలా చనిపోయిందో అడిగి తెలుసుకుందాం రండి. చెప్పండి శవం గారు, మీరు ఇంతకీ ఎలా చనిపోయారు, ఇంతకీ ఏం జరిగింది?
చనిపోయినది ఎలా చెప్తారా నీ పాసు?
మమ్మల్ని కొడతావారా? నీ అంతు చూస్తారా? ఇప్పుడే మా మీడియా మిత్రులు అందరితో కూడా ఫోన్ రా పర్ష. అబ్బా, నీ అంతు
చూస్తాం రా రే. రేపు చూస్తాం రా రే.
అరే, నా చెల్లి చనిపోయిన బాధలు నేనుంటే మీదేంట్రా మధ్యలో?
నీ అబ్బా, నీకు కోర్టుకి ఇడిచేంత వరకు ఇడిసేదేలా? ఇడిసేదేలా? ఇడిసేదేలా?
దొరికిరా నా కొడుకులేనా?
ఏ, ఆపండి, ఆపండి రా. ఫోన్ వచ్చిందా? ఏంటి? అత్తి జరిగి లింగపురం భూంపురంలా. ఏ, తిమ్మ లగెత్తా.
రే, లేరా నువ్వు. నువ్వు లేరా.
అయ్యా.
ఇంకోసారి ఇనప రేకులు గినప రేకులు అని ఛానల్తో వచ్చావనుకో, తాట తీస్తా.
ఈడబ్బా మెంటల్ పరిసగాడు తప్పని పై మొదలు తీశాడు. ఈ అబ్బా.
మళ్ళా ఈ వీడియో చూసినారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో లాగా అన్న చెల్లెళ్ళు ఇటువంటి తలకాయ చేస్తుంటారు. వాళ్ళ అన్న చెల్లెళ్ళతో గొడవ పడే కన్నా ఇట్లా యూట్యూబ్లో మనం ఇట్లాంటి ఫన్నీ వీడియోస్ చేస్తాం. Simba vlogs అని ఛానల్ క్రియేట్ చేస్తున్నాం. దాంట్లో ఈ వీడియో చూసి టైం పాస్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్న చెల్లెలతో అస్సలు గొడవ పెట్టద్దండి ఫ్రెండ్స్.
ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియోలు చూసి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఈ విషయం వీని ఇంట్లో జరిగినది ఫ్రెండ్స్ ప్రత్యేకంగా. Bye friends.
Bye friends.
Audio Jungle.